2 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అర్షద్ బాషా, అబ్దుల్ బాషా సాతల్ల గ్రామం వారి ఎడ్ల జత కన్నా 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏ మామ తోలు ఎంగ్లు పడుతుంది ఇది.
కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేమో పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబాయి మండలం, వనపర్తి జిల్లా. ఉన్నటువంటి ఎద్దేమో కోవర్తన్ జోగులాంబ గద్వాల జిల్లా. 13 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 7 లక్షల రూపాయల ఎత్తున ఒక్కరు కూడా తోలాల్సిన పనిలే. పిండి కొద్ది రొట్టె అంటారు.
నాలుగోది ఏమిది? ఫస్ట్ 16 తిప్పినాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పోగుల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబాయి మండలం, వనపర్తి జిల్లా. కమాండ్ పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పేరు మార్చినారు ఇప్పుడు వెనకబడి కొనసాగుతున్నాయి. రావాలా?
ఓ అర్మాన్, ఇక్కడ రానా బా.
అమరాబాయి అమరాయి.
దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రోగుల గ్రామం, చిన్నంబాయి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా అంటే కుడి జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు నామకరణం చేయడం జరిగిందంటే దాని పేరు ధ్రువ. సమయం మాత్రం 5 నిమిషాలు మాత్రమే.
రాయరంటే వచ్చినాడు.
పూర్తి చేసుకొని 5వ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి విజిల్లో కేకలు చెప్పండి.
దాన్ని పట్టుకో, దాన్ని పోయేది.
సమయం 4 నిమిషాలు.